కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైనా ప్రయోజనం సిద్ధించే అవకాశం ఉందా? మెడకాయ మీద తలకాయ ఉండేవాడు ఎవడైనా, ఒకటో తరగతి చదువుతున్న ఎల్కేజీ చదువుతున్న పిల్లాడైనా ఏముంటుంది నష్టం తప్ప అని అంటారు. ఒకవేళ అలా చేస్తున్నారు అని అనుకుంటే మరి ఎందుకు చేసుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు తెర వెనక ఉండి ఏదో చేస్తున్నాడు అంటున్నారు కదా, ఇవన్నీ నడుపుతున్నాడని ఏ ప్రయోజనం ఆశించి చేస్తాడు? అరవై వేల ఎకరాల పైగా భూమిని సేకరించి వేలాది కోట్లు పెట్టి దాన్ని కొనుగోలు చేసి, ప్రొక్యూర్ చేసి, డెవలప్ చేసి ముప్పై ఒక్క లక్షల మందికి పట్టాలు ఇస్తున్న నేపథ్యంలో తాను చేస్తున్న మంచి దీన్ని చెప్పుకోవాలనుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు టెంపుల్స్లో ఏదైనా ఇది చేసి ఓ డ్యామేజ్ చేసో ఇంకోటి చేసో దాని ద్వారా పబ్లిసిటీ పొందాలనుకుంటారా?
మెడ మీద తలకాయ ఉన్నోడు చేస్తాడో చెడో నాకైతే తెలియదు, కానీ తలలో గుజ్జు లేని వాళ్ళు, తలతెక్క సలహాలు తీసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా చేస్తారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఈరోజు ఎల్కేజీ చదువుకునే కుర్రాడికి అర్థమవుతుంది, ఒకటో తరగతి చదువుకునే కుర్రాడికి అర్థమవుతుంది, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నష్టం తప్ప లాభం వాటిల్లదు అని. కరెక్టే, ఎల్కేజీ కుర్రాడికి అర్థమవుద్ది, ఒకటో తరగతి చదివే కుర్రాడికి అర్థమవుద్ది. కానీ ప్రశ్నాపత్రాలు లీక్ చేసి ప్రశ్నాపత్రాలు అమ్ముకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఏది చేస్తే మంచి ఏది చేస్తే చెడు అని? ఏ రోజన్నా పుస్తకం పట్టుకొని సరిగా బడికి వెళ్లి సరిగా కళాశాలకు వెళ్లి చదువుకొని పాస్ అయిన వాళ్ళకి ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుస్తుంది తప్ప, ఏ రోజన్నా అధ్యాపకుల మాట విని విన్న వాళ్ళకి ఇది తప్పు ఇది ఒప్పు అని తెలుస్తుంది తప్ప, ప్రశ్నాపత్రాలు లీక్ చేసుకుని ప్రశ్నాపత్రాలు అమ్ముకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్పేంటో ఒప్పేంటో అని? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది నెలలుగా హిందువుల మనోభావాలు దెబ్బతింటూ, హిందువుల దేవాలయాల మీద దాడులు జరుగుతూ, హిందూ దేవాలయాల్లో ఉన్న దేవతా విగ్రహాలన్నీ కూడా ధ్వంసమవుతూ, ఈ రోజు ఏళ్ల చరిత్ర కలిగిన రథాలు తగలబడుతూ, అదేవిధంగా హిందూ దేవాలయాల్లో ఉన్న విగ్రహాలు దొంగలించబడుతుంటే ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉంటున్నారు, ఎక్కడ నిద్రపోతున్నారని ఈ రోజు ఒక ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తున్నాం, ఒక పౌరుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. దానికి సమాధానం చెప్పండి. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు లేకుంటే తెలుగుదేశం పార్టీ ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా విగ్రహాలు పగలగొడుతున్నారని మీలాగా మేము మూర్ఖంగా వాదించట్లేదు కదా సార్. మేము అడుగుతున్నాం, ఇన్ని దాడులు జరుగుతుంటే, ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ఈ ముఖ్యమంత్రి ఏమైపోయాడు? ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఎందుకు మాట్లాడటం లేదు? ఎందుకు ఒక హిందూ దేవాలయం దగ్గరకు కూడా వెళ్ళి అక్కడ ఆ సంఘటనా స్థలాన్ని ఎందుకు పరిశీలించలేదని మేము అడుగుతున్నాం. ఎందుకు వెళ్ళట్లేదు సార్? రామతీర్థం ఘటన శ్రీరాముల వారి శిరస్సుని ఖండించి ఆ శిరస్సును తీసుకెళ్లి కోనేటిలో వేస్తే ఇరవై ఎనిమిదో తారీఖున సంఘటన జరిగితే ఇరవై ఎనిమిదో తారీఖున సంఘటన జరిగితే ఇరవై తొమ్మిదో తారీఖున మీ ముఖ్యమంత్రి గారు విజయనగరం వెళ్తే అక్కడి నుంచి కనీసం రాముల వారి దేవాలయానికి వెళ్ళలేదు. అక్కడ ఆ సంఘటన వెనుక కారకులు ఎవరో తెలుసుకోలేకపోయారు. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళలేదు ఆయన? వెళ్తే ఏంటి ప్రాబ్లం? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హిందువుల మనోభావాలను గౌరవించాల్సిన బాధ్యత ఆయనకి లేదా సార్? ఆయన వెళ్ళడా అక్కడికి? సరే, ఆయన వెళ్ళకపోతే రెండో ముఖ్యమంత్రిగా భావించబడ్డ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా భావించబడే విజయసాయిరెడ్డికి ఏమైంది? నిరంతరం ట్వీట్లు చేసుకుంటూ కూర్చుంటాడు, నిరంతరం తెలుగుదేశం పార్టీని తిడుతూ కూర్చుంటాడు, నిరంతరం నారా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ జెండా మోసే ప్రతి ఒక్క కార్యకర్తని నిందించుకుంటూ కించపరిచే మాటలు మాట్లాడుకుంటూ వెళ్తాడు కదా. ఆయనకేమైంది? ఇరవై ఎనిమిదో తారీఖు ఇన్సిడెంట్ జరిగితే ఇరవై తొమ్మిదో తారీఖు పోలీసులు పోలీస్ డాగ్స్ వెళ్ళాయి అన్నారు. సరే, ఇరవై తొమ్మిదో తారీఖు కుక్కలు వెళ్ళాయి, అక్కడ ఏదో పసి కడతాయి అనుకున్నాం. మరి ముప్పయో తారీఖు ఏమైంది? ముప్పై ఒకటో తారీఖు ఏమైంది? ఒకటో తారీఖు ఏమైంది? ఎందుకు విజయసాయి రెడ్డి గారు ఇరవై తొమ్మిది ఎందుకు వెళ్ళలేదు, ముప్పై ఎందుకు వెళ్ళలేదు, ముప్పై ఒకటి ఎందుకు వెళ్ళలేదు, ఒకటి ఎందుకు వెళ్ళలేదు? ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రికి ఒక బాధ్యత ఉంటుంది. హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, హిందూ దేవాలయాలు ధ్వంసానికి గురవుతున్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక బాధ్యత గల పౌరుడుగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా హిందువుల మనోభావాలను గౌరవించి ఆ దేవాలయం దగ్గరికి వెళ్తాడేమో అని ఎదురు చూశారు నారా చంద్రబాబు నాయుడు గారు. సరే, ముఖ్యమంత్రి గారు వెళ్ళకపోతే ఏటు రెండో ముఖ్యమంత్రి గారైన విజయసాయి రెడ్డి గారన్నా వెళ్తారేమో, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నాడు కదా ఆయనన్నా వెళ్తాడేమో అని ఎదురు చూసాం. ఆయన కూడా వెళ్ళలేదు. సరే, వీళ్ళెవ్వరూ వెళ్ళట్లేదు. అసలు అక్కడ జరిగిన దాడి వెనక కారకులు ఎవరు? హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, ఈరోజు భక్తులు బాధపడుతున్నారు. ఈరోజు శ్రీరాముని తల, శ్రీరాముని శిరస్సు ఖండించారు, ఖండించి కొలనులో వేశారు. అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకునేదానికి రెండవ తారీఖున, జనవరి రెండవ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సంఘటనా స్థలానికి వెళ్లేదానికి కార్యక్రమం పెట్టుకుంటే హుటాహుటిన ఏం చేయాలో తెలియక విజయసాయి రెడ్డి గారు పరుగు పరుగున తన మంది మార్బలాన్ని వేసుకొని, వెంట వేసుకొని కొండపైకి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళి అక్కడ కుర్చీ వేసుకొని కూర్చున్నాడు. ఏం అవసరం సార్? ఎవరు రాజకీయం చేశారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండవ తారీఖు నేను కార్యక్రమం పెట్టుకోకపోయి ఉంటే విజయసాయి రెడ్డి గారు వెళ్ళేవాడు కాదు కదా. మీ పార్టీలో ఏ ఒక్క నాయకుడు కూడా వెళ్ళేవాడు కాదు కదా. ఈరోజు మీ మంత్రులు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ బూతులు తిట్టేవాళ్ళు కాదు కదా మమ్మల్ని. ఈరోజు మీ చేతగాని తనాన్ని మేము ప్రశ్నిస్తుంటే మమ్మల్ని చేతగాని వాళ్ళు లెక్క చూస్తున్నారు. ఈరోజు మీరు ఒక మాట మాట్లాడారు, ఏం అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి? ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై వేల ఎకరాలని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు ప్రొక్యూర్మెంట్ చేసి డెవలప్మెంట్ చేసి ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తుంటే ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని వదిలేసుకొని అటువంటి కార్యక్రమాలకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పాల్పడతారు? అతనికి ఏమన్నా లాభమా అని అడుగుతున్నారు. మేము కూడా అదే అడుగుతున్నాం సార్, మేము కూడా అదే అదే అడుగుతున్నాం. ఏం అవసరమని, అక్కడ ఏం తప్పు జరిగిందని రెండవ తారీఖునే నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటన రోజునే ఎందుకు విజయసాయిరెడ్డి గారు పరుగులు పెట్టుకుంటూ కొండ మీదకు వెళ్ళాడు? మాకు దానికి సమాధానం కావాలి. ఈరోజు ఈ రాష్ట్రం అంతా మీరు ముప్పై ఒక్క లక్షల ఇల్లు పట్టాలు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఇచ్చే ఇళ్ల పట్టాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఏ శ్మశానాల్లో ఇస్తున్నారు, ఏ కొండల్లో ఇస్తున్నారు, ఏ గుట్టల్లో ఇస్తున్నారు, ఏ వాగుల్లో ఇస్తున్నారు, ఏ వంకల్లో ఇస్తున్నారు, ఏ ఆవ భూముల్లో ఇస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు తీసుకుంటున్నారా తీసుకోవట్లేదన్న సంగతి మీ ప్రభుత్వానికి, మీ పార్టీకి, మీ ముఖ్యమంత్రికి, మీకు కూడా బాగా తెలుసు. సో ఈ రాష్ట్రంలో మీరు పండగలాగా ఇచ్చే ఇళ్ల స్థలాలలో వేల కోట్ల రూపాయలు దోచుకొని జోబుల్లో పెట్టుకుని మీరు పండగ బాగానే చేసుకుంటున్నారు. కానీ ఇళ్ల స్థలాలు తీసుకునే ప్రజలు ఎవరు కూడా పండగ చేసుకోవట్లేదని ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు. కాబట్టి మీ నాయకుడి గురించి గొప్పలు చెప్పడం మానేసి అసలు చంద్రబాబు నాయుడు గారు రెండవ తారీఖున కార్యక్రమాన్ని పెట్టుకుంటే ముందు రోజులు పోకుండా, ముందు రోజులు కనీసం ఆ గుడి ఛాయల దగ్గర కూడా వెళ్లకుండా కేవలం చంద్రబాబు నాయుడు గారు వెళ్లే రోజే ఎందుకు విజయసాయి రెడ్డి గారు పరుగులు పెట్టాడు? ఎందుకు నారా చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు పైకెక్కి కూర్చున్నాడు? ఎందుకు కిందకు రాను అని చెప్పేసి మారాన్ చేశాడు? ఆ పైన నిజాలను ఏ విధంగా మసిపూసి మారేడుకాయ చేశాడు? అసలు ఆ విగ్రహ ధ్వంసం అనుకున్న కారకులు ఎవరు? ఇవి మొత్తం కూడా ఒక ప్రభుత్వ సలహాదారుడిగా, ఒక ప్రభుత్వ సలహాదారులుగా, మీరు ఒక బాధ్యత గల పౌరుడుగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా, ఒక బాధ్యత గల పదవిలో ఉన్నారు కాబట్టి ఈ నిజ నిజాలన్నీ బయట పెట్టండి. దీనికి విజయసాయి రెడ్డి గారికి ఉన్న కారణం ఏంటి? అసలు ఆయన ఎందుకు అక్కడ పరుగులు పెట్టాడు? ఏ అవసరం కోసం పరుగులు పెట్టాడో ఇవన్నీ కూడా మీరు బయట పెట్టి మీ ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వ పనితీరుని ప్రజలకు చెప్పండి. ఆ తర్వాత మీ నాయకుడికి భజన చేయండి సార్.